దీక్ష దివాస్ సందర్బంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం ఐబి వద్ద అమరవీరుల విగ్రహం వద్ద పూలమాలవేసి తదుపరి కంది గ్రామం బిఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో MLA చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు, జిల్లా ఇన్ఛార్జి దేవీప్రసాద్, మాజీ ఎమ్మెల్యేలు క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్లు మంజుశ్రీ, బాలయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ 50 ఏళ్లుగా పోరాటం చేసి, కేసీఆర్ ప్రాణాలు పణంగా పెట్టి తెచ్చుకున్న తెలంగాణ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామనడం మూర్ఖత్వమని, ఉద్యమాన్ని అణిచి వేయాలని చూసింది కాంగ్రెస్ పార్టీ అని పేర్కొన్నారు. కేసీఆర్ మళ్ళీ వస్తేనే రాష్ట్రం మళ్ళీ కీర్తి పొందుతుందని ప్రజలు భావిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై కేసీఆర్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! అమరవీరులకు! జై తెలంగాణ! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు!
జోహార్!
సన్మానించుకున్నటువంటి ఉద్యమకారులు 69 నుంచి తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి పెద్దలు ఆర్ సుభాష్ చంద్ర గారు, పిఆర్ నరసింహ గారు, జె గోపాల్ గారు, రామ్ తీర్థం గారు, శ్యామరావు గారు, కిషన్ రావు గారు, వారికి మా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈనాటి ఈ కార్యక్రమం మనందరికీ తెలుసు. 50 సంవత్సరాలుగా పోరాటం చేస్తే ఆ 50 సంవత్సరాల పోరాటం మరి కేసీఆర్ గారు చర్చలో మరి తెలంగాణ తెచ్చుకో అన్న నినాదంతో మరి ఎంతో పోరాటం చేసి మరి ప్రాణాలు సైతం లెక్కలేకుండా 29 నాడు ప్రాణాలు పోయినా లెక్కలేకుండా మరి మరి మనం
ఈరోజు 29 నవంబర్ తెలంగాణ రాష్ట్రం రావాలని 52 నుంచి ఆంధ్ర ప్రాంతం, ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతాన్ని హైదరాబాద్ రాష్ట్రంలో విలీనం చేసి భాషా సంయుక్త రాష్ట్రాల పేరిట తెలంగాణని ఒక హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణని ఆ రోజు బలవంతంగా ఆంధ్రప్రదేశ్గా మార్చినప్పటి నుంచి, సమైక్య ఆంధ్రప్రదేశ్గా మార్చినప్పటి నుంచి ఒక సుదీర్ఘకాల పోరాటం తెలంగాణ గడ్డ మీద జరిగింది. అనేక మంది నాయకులు తెలంగాణ కోసం అనేక రకాలుగా ప్రయత్నించారు, కానీ తమ పదవుల కోసం, స్వార్థం కోసం తెలంగాణ రాష్ట్రం సాధించడంలో విఫలమైందనేటువంటి విషయం వాస్తవం అనేటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. అందుకే తెలంగాణని ఎవరైనా అంటే ఇది కేవలం ఒక రాజకీయ నినాదం తప్ప, ఒక దుకాణం తెరవడం తప్ప ఇంకొకటి కాదని ప్రజలందరూ కూడా భావించారు. అటువంటి సందర్భంలో ప్రజలకు విశ్వాసం ఇచ్చేటువంటి రీతిలో, ప్రజలకి అవసరమైనటువంటి ఉద్యమాల నేపథ్యంలో కేసీఆర్ గారు గత 50 సంవత్సరాలుగా తెలంగాణ నేల మీద జరిగినటువంటి అనేక పోరాటాలను అధ్యయనం చేసి, భారతదేశ వ్యాప్తంగా ప్రత్యేక రాష్ట్రాల కోసం జరిగినటువంటి అనేక ఉద్యమాలను అధ్యయనం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక రోడ్ మ్యాప్ను వారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే వారి మెదడులో ఆవిష్కరించుకున్నారనేటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా ఉద్యోగులు పెద్దలు చేస్తారు, మా వాళ్ళందరూ కూడా గంటలు చేస్తారు, అవసరమైతే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, అమరవీరుల దీక్షకు పోతామని చెప్పి తెలంగాణ మొత్తం.
కూడా ఒక తెలంగాణ అంటే ఒక అన్యాయాన్ని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో, మన తెలంగాణలో జరుగుతున్న అన్యాయం ఎదుర్కోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు అంటే వారి మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి ప్రోత్సాహంతో అంటే ఎలాగ మనం ప్రజలకు ఏం చేస్తాం తెలంగాణ ప్రజలకు అనే ఉద్దేశంతో వారు చేపట్టినటువంటి ఈ ఉద్యమంలో మరి నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడే నారాయణ కూడా చెప్పినట్టు సోనియా తెచ్చింది, సోనియా తెచ్చింది అంటే మేము కూడా మనం కూడా చెప్పాలా, భారతదేశం ఇంగ్లీష్లో ఇచ్చింది కూడా ఇంగ్లీష్లో వచ్చిందని చెప్పాలా. ఎక్కడ పోయినా సోనియా ఎక్కడ సోనియా యాడికి తెచ్చిచ్చింది, ఇటలీకి తెచ్చిచ్చిందా? అవునా కదా?
కేసీఆర్ గారి దీక్ష, కేసీఆర్ గారి దీక్షతోనే తెలంగాణ సాధ్యమైంది. కేసీఆర్ దీక్ష ఈ రోజు నవంబర్ 29 నుంచి ఒక తెలంగాణ ఏర్పడడానికి శ్రీకారం చుట్టిందంటే అది కేసీఆర్ దీక్షతోనే సాధ్యమైంది అనేది బహుశా మనందరికీ తెలిసిన విషయం. ఈ దీక్షతోనే ఈ నిర్ణయం తీసుకోవడానికి, ఎందుకంటే ఆ సమయంలో మేమందరం కూడా ఉద్యమంలో కేసీఆర్ గారితో అండగా ఉన్నాం. దేవప్రసాద్ గారు ఉద్యమ సంఘం తరఫున, అట్లాగే మేమందరం కూడా జర్నలిస్టుగా అనేక మంది కూడా దీక్ష మొదలు పెడుతున్నప్పుడు చాలా మంది మళ్ళా ఏదో రాజకీయ నాటకం చేయబోతున్నారు అని చాలా మంది ఎగతాళి చేశారు.
అప్పుడున్న సమైక్యాంధ్ర ప్రభుత్వం, అప్పుడున్న పోలీసులు తీవ్ర నిర్బంధాన్ని పెట్టి దీన్ని భగ్నం చేసే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా కేసీఆర్ గారు ఒక ప్రణాళికబద్ధంగా ముందే అందరితోనే అన్ని సంఘాలని, తెలంగాణ ఉద్యమ సంఘాలని సన్నద్ధం చేసి తెలంగాణ సాధన కావాలంటే, తెలంగాణ సాధ్యం కావాలంటే మనం ఒక రూట్ మ్యాప్ వేసుకొని ముందుకు పోతేనే సాధ్యమవుతుందని చెప్పి నిర్ణయం తీసుకున్న రోజు నవంబర్ 29 రోజు. అట్లా ముందుకు పోకుండా మనం గుడ్డెత్తు చేరబడినట్టు పోతే, గుడ్డెత్తు చేరబడ్డట్టు పోతే మనుషుల ప్రాణాలు పోతే తప్పించి మన ఆశయం సిద్ధించదని చెప్పి ఒక గట్టి గట్టి నిర్ణయం తీసుకొని ముందుకు పోయిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆ నిర్ణయమే ఇప్పుడు తెలంగాణ తెచ్చిపెట్టింది. తెలంగాణ తెచ్చిపెట్టిన తర్వాత 10 ఏళ్ల కాలంలో చాలా అద్భుతంగా ఆనాడు తెలంగాణ ప్రజలు ఏమేమైతే ఆకాంక్షించారో, ఏమేమి జరగాలని కోరుకున్నారో ఈ 10 ఏళ్ల కాలంలో దాదాపు 80% ఆకాంక్షల్ని నెరవేర్చిన వ్యక్తి మన కేసీఆర్ గారు.
ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు నవంబర్ 29 అంటే దీన్ని మనము మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఈరోజు దీక్ష దివాస్ మన హక్కుల కోసం, మన తెలంగాణ కోసం, మన గౌరవం కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు. ఈ దీక్షతో ఉద్యమం పెద్ద ఎత్తున ఉగ్ర రూపం దాల్చింది. దాంతో ఇక్కడ ప్రజానీకం, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు, కవులు, కళాకారులు ధూమ్ధామ్ అంటూ మనసులు కదిలిపోయే విధంగా ఉద్యమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయం సాధించే దిశగా తీసుకొచ్చింది ధూమ్ధామ్ కళాకారులను. ఆ రకంగానే విద్యార్థులతో పాటు రైతులు, మహిళలు కూడా మేమున్నాము, మేము సైతం తెలంగాణ కోసం పోరాడతాము అని ఇళ్ళ నుండి బయటకు వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రకంగా ముందుకెళ్తున్న ఉద్యమాన్ని కేంద్రం నుండి మన తెలంగాణ ఇవ్వడానికి ఇచ్చే పరిస్థితి కల్పించింది. ఎన్నో ఏళ్ల తర్వాత, ఎన్నో త్యాగాల తర్వాత, ఎన్నో కన్నీటి దారుల తర్వాత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.